నా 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 నా. అయ్యా వయ్యారి.
మూడో కంటికి కానరాదులే నువ్వు నేను పెట్టుకున్న ముద్దుగున్న ముచ్చట.
మా ఏయ్ మహా, ఓకే, మాఫ్ కరో మమ్మీ, మాఫ్ కరో.
ఓకే బచ్చా.
ఓకే ఓకే బచ్చా.
ఆడుకోపో, ఆడుకోపో, ఆడుకోపోమ్మా.
చెప్పమ్మా, ఆల్ఫాబెట్ చెప్పు. ఏ, ఏ ఫర్ అమ్మా. బి, బి ఫర్ బాబాయ్. సి, సి ఫర్ చిన్నమ్మ. D, D for daddy. మా వాడు సాంగ్ వచ్చింది.
డాన్స్ ఏమ్మా మహా, డాన్స్.
పడతావమ్మా చిట్టమ్మా. రే మహా, అమ్మ ఏం చేస్తుంది? అమ్మ, అమ్మ, అమ్మ ఏం చేస్తుంది? అమ్మ ఏం చేస్తుంది? ఓయ్, అమ్మ ఏం చేస్తుంది చూద్దామా? చూద్దామా? ఏ పిలుస్తున్నాడు, ఏం చేస్తున్నావు దుర్గా లోపల? ఏం చేస్తా చూద్దామా? దా పక్కలే దా. ఏం చేస్తావు?
ఈరోజు రాగి సంగటి చేస్తున్నాను. మామూలుగా ఏంటంటే రాగి సంగటి కొంచెం కష్టం అంటారు కదా, ఇలా రాగిని ముందుగానే వాటర్లో మిక్స్ చేసుకుని ఒకేసారి పోసేసుకుని కలిపేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్, కష్టపడాల్సిన అవసరమే ఉండదు, సరిపోతుంది.
ఓకే, గడ్డలు కట్టకుండా తిప్పేస్తే సరిపోతుందా?
ఇంకొకళ్ళు పక్కన హెల్ప్గా ఉండాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు అనమాట. ఇలా అన్నం బాగా ఉడికిన తర్వాత ఇలా రాగి పిండిని వాటర్లో మిక్స్ చేసి పెట్టేసుకొని ఇలా పోసేసుకొని తిప్పుకుంటే చాలు, ఇంకా ఈజీగా రాగి సంగటి అయిపోతుంది అనమాట.
వెరీ గుడ్. ఈరోజు మా ప్రేక్షకులకి మంచి సలహా ఇచ్చావు.
రాగి సంగటి అనమాట. ఇది ఇంకా మూత పెట్టేసుకుంటే మూత పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఇదేంటిది?
ఇది వచ్చేసేసి తలకాయ కూర.
Very good.
తలకాయ కూర.
ఆయిల్లో ఉల్లిపాయలు టమాటాలు వేగాక తలకాయ కూర వేసేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. తర్వాత ఈ ముక్కలు మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. కూర సగం ఉడికాక దీంట్లో ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర రెడీ అయిపోతుంది.
చూడండి రాగి సంగటి ఎలా వచ్చిందో. ఓకేనా?
ఉందిలే.
తలకాయ కూర స్మెల్ భలే వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకొని తినేద్దాం. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇందులో ఇప్పుడు మనం తలకాయ కూర వేసుకుందాము. కూర మాత్రం చాలా బాగా వచ్చింది. ఎప్పుడు రైస్లోకే కాకుండా ఇలా రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది.
గ్రేవీ పోసుకో, పోసుకో, గ్రేవీ పోసుకోమా. అట్ట పడాలా అది. ఓకే.
వేసుకున్నాను.
నైట్ మీద బాగుంది.
ఎమ్మీ ఎమ్మీగా రాగి సంగటి విత్ తలకాయ కూర తిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉందండి, మీరు ట్రై చేయండి. అబ్బా, ముక్క మాత్రం చాలా సాఫ్ట్గా ఉడికింది. దాంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా బాగా పట్టాయి అన్నమాట. చాలా బాగుంది. మా బుడ్డిగాడు చూడరే, వాళ్ళ నాన్న కొడతా ఉన్నాడు.
నీకు కూడా పెడతారా?
ఏం మాట్లాడుతున్నావు? నువ్వు తిన్నావు కదమ్మా, నువ్వు బాగా తిన్నావుగా.